Y S R Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి తాజాగా తీసుకుంటున్న అడుగులు రాజకీయ గాలిని ఊపేస్తోంది. తాజాగా ఆయన తన వ్యక్తిగత భద్రత కోసం సుమారు రెండు వందల మంది ప్రైవేట్ బౌన్సర్లను నియమించుకుంటున్నట్టు వార్త సెన్సేషన్ గా మారింది. ఇది కేవలం భద్రత పరంగా తీసుకున్న నిర్ణయం కాదు, దీని వెనుక గట్టి రాజకీయ వ్యూహమే ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మాజీ ముఖ్యమంత్రిగా జగన్ కు ప్రభుత్వ భద్రత ఉండాల్సిన అవసరం ఉన్నా గత కొన్ని నెలలుగా జగన్ పర్యటనలో ప్రభుత్వ భద్రత లేకపోవడం వివాదంగా మారింది. ముఖ్యంగా రెంటపాళ్ల ఘటన, నెల్లూరు పర్యటనలో జగన్ ఫ్యాన్స్ ను పోలీసులు అదుపు చేస్తూ ఆయన భద్రతకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల ఈ వివాదం మొదలైంది. జగన్ కూడా అదే చెబుతున్నారు. నాకు జెడ్ కేటగిరీ భద్రత ఉంటుందన్నారు, కానీ నా చుట్టూ పోలీసులు లేరు, రోప్ పార్టీ కూడా ఉండదు అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం ప్రైవేట్ సైన్యం ఏర్పాటు రాజకీయంగా కీలకంగా మారింది. ఇది ప్రభుత్వంపై నేరుగా ఒక్కొక్క బాణం. మీరు రక్షించలేరు కాబట్టి నేనే రక్షించుకుంటా అనే సందేశం ప్రజల మధ్యకు పంపించడానికి ఇదొక కొత్త ప్లాన్. ఇదిలా ఉంటే అధికార టీడీపీ మాత్రం ఈ వ్యవహారాన్ని తేలిగ్గా తీసుకోవడం లేదు. జగన్ చేస్తున్న ఆరోపణలు, ప్రైవేట్ భద్రత ఏర్పాటు వెనుక దాగి ఉన్న రాజకీయ ఉద్దేశాలపై టీడీపీ లోపల చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ప్రభుత్వం అనుమతించకపోయినా రేపు న్యాయస్థానాలు పరిధిలోకి వెళ్ళినప్పుడు కోర్టులైనా అనుమతిస్తాయి. కానీ ఇక్కడ ప్రధానంగా వస్తున్న విమర్శ రాష్ట్ర ప్రభుత్వం తనకు సరైన భద్రత కల్పించటం లేదు కాబట్టే తాను ప్రైవేట్ సైన్యాన్ని ఆశ్రయించాల్సి వచ్చిందనేది జగన్ చెబుతున్న మాట. ఇదే ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. వాస్తవానికి రెంటపాళ్ల ఘటనను తీసుకుంటే అక్కడ పోలీసులు వ్యవహరించిన తీరు నిజంగానే వివాదాస్పదమైంది. దీనిపై అంతర్గతంగా సీఎం చంద్రబాబు కూడా చర్చించారు. పోలీసులు ఎక్కడా కనిపించకపోవడం, సింగయ్య మృతి వంటి విషయాలు అప్పట్లో దుమారం రేపాయి. ఆ తరువాత నెల్లూరు పర్యటనలో కూడా ycp కార్యకర్తలను లేదా జగన్ను చూసేందుకు వస్తున్న వారిని కంట్రోల్ చేయడానికి ప్రాధాన్యం ఇచ్చిన పోలీసులు ఆయన భద్రతలకు ప్రాధాన్యం ఇవ్వలేదన్న చర్చ కూడా ఉంది. ఈ రెండు అంశాలు ycp సీరియస్గా తీసుకుని ఇప్పుడు ప్రైవేట్ సైన్యం దిశగా అడుగులు వేస్తోంది. తద్వారా ప్రభుత్వానికి, ముఖ్యంగా టీడీపీని ఇరకాటంలో పెట్టాలనేది ycp వ్యూహం. ఇది ఏ విధంగా సక్సెస్ అవుతుంది అనేది ఒక అంశం.
రాజకీయంగా చూస్తే ప్రజల్లో ఓ మానవీయ కోణం రేపేందుకు జగన్ ఈ ప్రయత్నం చేస్తున్నారు. నన్ను కూడా రక్షించడం లేదు, నా ప్రాణం హరీమంటుంది అనే భావోద్వేగాన్ని ప్రజల్లో నాటాలని చూస్తున్నారు. ఇది ఒకవైపు టీడీపీ ప్రభుత్వాన్ని విలన్గా చూపిస్తుంది, మరోవైపు జగన్ను బాధితుడిగా ప్రజల్లో నిలబెడుతుంది. ఇది చిన్న విషయం కాదు. ఒక మాజీ సీఎం తనకు రక్షణ లేదంటూ ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేయడమంటే అది అధికార వ్యవస్థపై నమ్మకాన్ని కోల్పోయిన వ్యక్తి చర్యగా మారుతుంది. రాజకీయంగా దీని ప్రభావం ఎంత ఉందన్నది రానున్న రోజుల్లో తేలనుంది. మొత్తానికి జగన్ తీసుకున్న ఈ సేన వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చను తెరపైకి తెచ్చింది.